అట్లా పట్టుకో గురు, హారం పట్టుకో ఫస్ట్.
సిపిఐ సిపిఎం బలపరుస్తున్నటువంటి ఇండియా కూటమి అభ్యర్థి అశ్వత్థనారాయణని, ఇండియా కూటమి బలపరుస్తున్నటువంటి రంగం అశ్వత్థనారాయణని కాపాడండి చేనేత రంగాన్ని, కాపాడండి చేనేత రంగాన్ని, కాపాడండి చేనేత కార్మికుల ఆత్మహత్యల నుండి, కాపాడండి చేనేత కార్మికుల ఆత్మహత్యల నుండి.
ధర్మవరం నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థిగా ఇండియా కూటమిలో భాగంగా సిపిఐ, సిపిఎం నాయకులు, అదేవిధంగా నా కార్యకర్తలు ప్రతి ఒక్కరితో ఈరోజు ప్రచార కరపత్రం మొదలు పెడుతున్నాం. విజయం ఖచ్చితంగా జరుగుతుందని భావిస్తూ విజయానికి ప్రతి ఒక్కరూ తోడ్పాటు చేయాలని చేనేత విగ్రహం దగ్గర, ఎందుకంటే నేతన్నలందరూ చాలా మంది ఆ అవసరాల కోసమే నేతన్నను వాడుకుంటారు. చేనేతలంటే నాకు చాలా ఇష్టమైన చేనేతలు అంటే ప్రతి ఒక్క కుటుంబాలకు సంబంధించి అన్ని విషయాల్లోనూ మా కాంగ్రెస్ పార్టీ చేనేతల గురించి విడుదల చేసిన కొన్ని అంశాలు చెప్తాను మీకు. చేనేతల చేతివృత్తి పట్టు చీరల వ్యాపారులకు GST మినహాయింపు, ఇది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమయ్యే విషయం. అదేవిధంగా చేనేత వ్యాపారులకు, కార్మికులకు చేనేత బ్యాంకులు ఏర్పాటు చేయాలి అనే విషయం గురించి మా పార్టీ ఖరారు చేసింది. ఇది ఖచ్చితంగా గెలిచిన వెంటనే చేయడానికి. అదేవిధంగా పట్టు ముడిసరుకు కొనుగోలుపై 40% రాయితీ ఇవ్వాలి అనే ఒక నినాదంతో మేము ప్రజల్లోకి వెళ్తున్నాం. అదేవిధంగా హ్యాండ్లూమ్ యూనివర్సిటీ నిర్వహించడం ఇక్కడ నెలకొల్పాలని, ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఇక్కడ గెలవగానే ఖచ్చితంగా సెంట్రల్లో అయ్యే పనులు ఇవన్నీ సెంట్రల్లో గెలిచిన వెంటనే చేసే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా చేనేతలు ఎందుకు ఈరోజు చేనేత విగ్రహానికి దగ్గరికి రావడానికి కారణం ఏంటంటే చేనేతలు ఇక్కడైనా మేలుకోవాలి. అందరూ దేవుని దగ్గరికి ప్రతి ఒక్కరి దగ్గరికి పోయి పూజ చేయించుకొని ప్రచారం మొదలు పెడతారు. నేను ఈరోజు నేతన్న విగ్రహం నుంచి మొదలు పెడుతున్నా. నేతన్నలు అందరూ బాగుంటేనే ఈ ధర్మవరం బాగుంటుందని నా అభిప్రాయం. అందుకే నేతన్నలు బాగుంటే ధర్మవరం బాగుంటుంది అనేది నా అభిప్రాయం. అదేవిధంగా ఈరోజు ఇండియా కూటమి సందర్భంగా సిపిఎం, సిపిఐ వాళ్ళు కూడా మాట్లాడతారు, వారికి అవకాశం ఇస్తున్నా.
జరగబో అసెంబ్లీ ఎన్నికలలో ధర్మవరం నియోజకవర్గానికి సంబంధించి ఇండియా కూటమి అభ్యర్థి, సిపిఐ సిపిఎం బలపరుస్తున్నటువంటి అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి రంగన అశ్వత్థనారాయణ గారు మన ధర్మవరం నియోజకవర్గంలో పోటీ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే కూడా అశ్వత్థనారాయణ గారు అన్ని విషయాలు కూడా చెప్పారు. ధర్మవరం పట్టణంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అరాచకాలు, భూ కబ్జాలు, ఇతరత్ర చేనేత వాళ్ళని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాము.
రాండి బ్రదర్, చేనేత విగ్రహం దగ్గర, చేనేత విగ్రహం దగ్గర కదిరి గేట్.
వీటన్నిటినీ కూడా గుర్తించుకొని ఇప్పుడు కేంద్రంలో కూడా ఇప్పుడు ఇండియా కూటమి అధికారంలోకి రాబోతూ ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ విడత, రెండో విడత కూడా ఎన్నికలు జరిగాయి. ఈ ఫస్ట్ విడత, రెండో విడత ఎన్నికల్లో కూడా బీజేపీ పార్టీ ఇప్పటికే ఓడిపోయిందనే ఒక ఆలోచన మనో ఇదితో కొట్టుమిట్టాడుతూ ఉంది. అందుకని చెప్పి ధర్మవరం నియోజకవర్గంలో కూడా ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలా. అదేవిధంగా ప్రధానంగా రైతులందరికీ కూడా 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పారు. అదేవిధంగా ధర్మవరం పట్టణంలో చేనేత పరిశ్రమను కాపాడుకోవడానికి ఒక ప్రత్యేక బ్యాంక్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. అదేవిధంగా ముడి సరుకు మీద 40% సబ్సిడీ ఇవ్వాలని చెప్పి చెప్పారు. అదేవిధంగా హ్యాండ్లూమ్కి సంబంధించినటువంటి వాళ్ళ రుణాలు కూడా
మనకి ఈ సౌండ్ వస్తుంది, మీరు మాట్లాడేది వినపడదు.
ధర్మవరం పట్టణంలో హ్యాండ్లూమ్స్ కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి ఇవాళ ఇండియా కూటమి అభ్యర్థి బలపరుస్తున్నటువంటి అశ్వత్థనారాయణ గెలిపించుకుంటే ఇక్కడ ఇండియాని పట్టు పరిశ్రమను కాపాడుకునే పరిస్థితిలో ఉంటుంది. అదేవిధంగా ఈ పొత్తు ఏ ప్రాంతం నుంచి ఎక్కడి నుంచైనా కూడా వచ్చి ఇక్కడ ఎన్నికల్లో వచ్చి ధర్మవరం పట్టణంలో జరుగుతున్నటువంటి అవినీతి, అక్రమాలను, అన్యాయాలను అరికడతామని చెప్పి చెప్తున్నటువంటి వ్యక్తులు కూడా చూస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో 10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా చూస్తూ ఉన్నాం. వాళ్ళు 10 సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా ఎవరికి చేసింది ఏమీ కూడా లేదని చెప్పి కూడా ఇవాళ ఇండియా కూటమి తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం. అందుకని చెప్పి ఇప్పటికైనా సరే ధర్మవరం పట్టణంలో ఉన్నటువంటి నేతన్నలు, అదేవిధంగా దళిత, గిరిజన, వెనుకబడినటువంటి వర్గాల వాళ్ళు, మైనార్టీ వాళ్ళు, అదేవిధంగా రైతులు, కార్మికులు అందరూ కూడా ఇవాళ అందరూ దృష్టిలో పెట్టుకొని మన ప్రాంతానికి రైతులు రుణమాఫీ కావాలన్నా, చేనేత వాళ్ళు రుణమాఫీ కావాలన్నా, చేనేతని పరిరక్షించాలన్నా కూడా మనం ఇండియా కూటమి బలపరుస్తున్నటువంటి రంగన అశ్వత్థనారాయణ గెలిపించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. మనం.